ఇప్పుడు మీరు చూస్తున్న న్యూ CRDA open plots sale కి వచ్చాయి. ఓపెన్ ప్లాట్స్ ఈస్ట్ ఫేసింగ్ ముందు 60 ఫీట్ రోడ్డుతో ఉంది. లోపల చూసుకుంటే మీకు అన్ని 40 ఫీట్ రోడ్స్ తో ఉంటాయి. ఈ CRDA open plots 7 ఎకరాల్లో 80 ఫ్లాట్లతో ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేసి 200 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇంకొక న్యూ CRDA open plots ఉన్నాయి. ఆ లేఅవుట్ లో 27 ఏకర్స్ లో 280 టోటల్ ప్లాట్స్ ఉన్నాయి. అందులో మినిమం సైజ్ వచ్చేసి 150, 200 సైజెస్ ఉన్నాయి. ఈ CRDA open plots exactly location వచ్చేసి హనుమాన్ జంక్షన్ కి ఆగిరిపల్లికి మధ్యలో ఉన్న ఇండస్ట్రియల్ హబ్ కి దగ్గరలో ఉన్న మల్లవల్లికి ఊరికి ఆనుకుని ఉన్నాయి ఈ open plots. CRDA open plots అతి తక్కువ బడ్జెట్ లో రీజనబుల్ ప్రైస్ కే వస్తున్నాయి. ఇందులో కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఓపెన్ ప్లాట్స్ తీసుకోవడం వల్ల మీకు ఫ్యూచర్ లో అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ లేఅవుట్ దగ్గరలోనే గవర్నమెంట్ శాంక్షన్ చేసిన 2000 ఎకరాలు ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఉంది. ఇందులో మీకు 950 కంపెనీలు వస్తాయి. ఆల్రెడీ మీకు 450 కంపెనీలు కూడా వచ్చాయి. ఓవరాల్ గా చూసుకుంటే మీకు 4 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. ఈ టైంలో ఈ ఓపెన్ ప్లాట్స్ తీసుకుని మీరు కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా రెంట్ కూడా ఇవ్వచ్చు. అందుకనే మీకు ఫ్యూచర్ లో అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.